అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఎక్కడికో రెడీ అయిపోయాను చూస్తున్నారా అండి. నేనైతే ఈ సారీతో అయితే రెడీ అయిపోయానండి. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది వీడియో చూస్తూ ఉండండి. అలాగే నేను ఒకదాన్ని కాదండి, నాతో పాటు ఇంకో ఇద్దరు కూడా వస్తున్నారు. వాళ్ళని కూడా మీకైతే చూపిస్తానండి. అలాగే నేను వెళ్తూ అదే ఎందుకంటే ఒక యూట్యూబర్ని అయితే కలవడానికి అయితే వెళ్తున్నానండి. వెళ్తూ వెళ్తూ నేనైతే నేను ఇంట్లోనే లడ్డు అనేది చేసుకుని తీసుకెళ్తున్నానండి, ఒక స్వీట్ లాగా. ఒకసారి అయితే మీకు చూపిస్తాను. నా శారీ బాగుందా అండి? కామెంట్ అయితే చేయండి. చూపించడానికి నాకైతే రావట్లేదండి. అలాగే ఈ శారీ ఎప్పుడుదంటేనండి, నా పెళ్ళికి మా ఇంటి పక్కన నానమ్మ వాళ్ళు ఉంటారండి, వాళ్ళైతే పెట్టారండి. అంటే ఈ చీర 13 సంవత్సరాల చీర అండి, 13 సంవత్సరాల క్రితం చీర. ఓకేనండి, ఒకసారి అయితే నేను చేసిన లడ్డు అయితే చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఓకేనండి, నేను చేసిన లడ్డూలు ఇంకా ఉన్నాయండి, కాకపోతే నేను బాక్స్లోకి సర్దేసుకున్నాను. ఇంకా ఇది గోధుమ రవ్వ లడ్డు అండి చేశాను. స్వీట్ కదండి, చీమలు వచ్చాయి లోపలికి. అంటే బయటికి తీసుకెళ్ళడం ఎందుకు, ఇంట్లోనే మనం మంచిగా తయారు చేసుకుని తీసుకెళ్ళొచ్చు అన్నట్టు నేను ఇంట్లో చేశానండి. రాత్రి అయితే రాత్రి 10 దాటాకేనండి తయారు చేశాను. ఓకేనండి, వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. హాయ్ అండి, మేమైతే స్టార్ట్ అయ్యామండి. ఇంకా 2 యూట్యూబర్స్ అని చెప్పాను కదండి. ఇదిగోండి ఇంకా ఆమె చాందిబి అక్క. ఈమె ఎక్కడో ఉండరండి, మేమైతే పైన ఉంటాం, వీళ్ళైతే కింద ఉంటారండి. మేమిద్దరం అయితే ఒకే చోట ఉంటామండి. హాయ్ చెప్పక్క.
హాయ్.
తన ఛానల్ నేమ్ అయితే ఇక్కడ ఇస్తాను, తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇంకొక యూట్యూబర్ కూడా చూపిస్తానండి. తను ఎవరో కాదండి, మీకు తెలుసు ఆల్రెడీ, తను సునీత సిస్టర్. ఓకేనండి, తనను కూడా చూపిస్తాను. వచ్చేసేయండి మాతో పాటు. ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూస్తూ ఉండండి.
ఎండలో బాగుందా?
మేమైతే స్టార్ట్ అయ్యామండి. ఆటో ఎక్కడానికి అయితే రోడ్డు పైకి అయితే వెళ్తున్నాం. ఇదిగోండి సునీత సిస్టర్, నేను, చాందివి అక్క ముగ్గురం అయితే ఆటోలో అయితే వెళ్తున్నామండి. వేరే అక్కని కలవడానికి అయితే ఎవరనేది చూస్తూ ఉండండి వీడియో అయితేని. ఇక్కడ రోడ్డు మీద చిన్న క్లిప్ అనేది తీసానండి. పెద్ద వంతెనలా అయితే ఉందండి ఇది. అటు ఇటు కూడా ఆటోలు అన్నీ కూడా, నేచర్ చాలా బాగుంది కదండి, అందుకే వీడియో అయితే తీసానండి. ఇక్కడ చిన్న చిన్న దానిమ్మకాయలు అయితే అమ్ముతున్నారండి, భలే ఉన్నాయండి చూడడానికి. అది వీడియోలో అయితే పడలేదు కానీ చూడడానికి అయితే భలే ఉన్నాయండి.
ఇప్పుడైతే ఆటో దిగామండి. ఆటో దిగ్గానే ఎండ బాగా తగిలి నా కళ్ళకైతే నీళ్ళు వచ్చేసాయండి, చూడలేకపోయాను కళ్ళు. మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అక్క వైకుంఠపురం టెంపుల్ దగ్గర అయితే మీట్ అవుదాం అనేసి అన్నారండి. అందుకే మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఆవిడ ఎవరు ఏంటనేది చూస్తూ ఉండండి, చూపిస్తాను. మేమైతే టెంపుల్ లోపలికి వెళ్తూ ఒక చిన్న క్లిప్ అనేది తీసానండి. వెయిట్ చేస్తున్నాం లోపల. లైవ్ కూడా పెట్టానండి లోపల ఎక్కడ ఉన్నారనేసి. రెస్పాండ్ కావట్లేదని ఓ పక్క ఫోన్లో లైవ్ పెట్టి ఇంకో పక్క ఇద్దరం నెతుకుతూ ఉన్నామండి గుడి దగ్గర అంతా కూడాను, ఎక్కడున్నారు ఏంటి అని చెప్పి. మొత్తం గుడి చుట్టూ తిరుగుతున్నామండి. ఇక్కడ అక్క ఎక్కడున్నారు ఏంటి అనేసి మొత్తం తిరుగుతున్నాము. కాసేపు అయితే కూర్చున్నామండి లైవ్ పెట్టి, ఏమైనా లైవ్ చూసి రెస్పాండ్ అవుతారేమోననేసి. ఇంకా అవ్వట్లేదు, సర్లే చూద్దాం ఒకసారి గుడి చుట్టూ మొత్తం తిరుగుదాం అనేసి మొత్తం తిరుగుతున్నామండి అక్కడ లోపలంతా కూడాను. ఫోన్ నెంబర్ అయితే లేదండి. ఫోన్ నెంబర్ ఉంటే ఇంకా ఈజీగా అయ్యేది, నెంబర్ లేదు. ఇదిగోండి ఫైనల్గా అయితే అదిగోండి శ్రీలక్ష్మి అక్కని మీట్ అయిపోయాం మేము. ఇంకా క్లారిటీగా చూపిస్తాను చూడండి. అక్క ఛానల్ నేమ్ కూడా పైన ఇస్తున్నాను చూడండి.
వీడియో తీస్తున్నామే.
వీడియో అక్క ఇది. ఫైనల్గా అయితే అక్కను అయితే మీట్ అయిపోయామండి. చాలా హ్యాపీగా ఉందండి. అందరూ కెమెరామెన్లే.
మన ఛానల్ వాళ్ళు ఆశ్చర్యపోవాలి.
నాకు కూడా సెండ్ చేయండి తర్వాత దీన్ని. మీ ఫోన్లో తీస్తున్నారుగా.
ఇది మేము నలుగురం అయితే మీట్ అయిపోయాం. ఇదిగోండి అక్క మా కోసం అయితే ఈ అప్పాలు తీసుకొచ్చారు. పర్వాలేదు అక్క, ఏమైంది. ఇదిగోండి చెక్కలు అయితే తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇక్కడ అక్కని కలవడం అయితే. ఇక్కడైతే అక్కమ్మ ముగ్గురికి కూడా తాంబూలం అయితే ఇచ్చారండి. ఇదిగోండి మేమైతే అక్కని కలిసాం కదండి. సునీత అయితే మధ్యలో ఫోన్ వచ్చి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మేము ముగ్గురం అయితే రీల్స్ అన్నీ ఎంజాయ్ చేసి ఇంకా అయితే ఎవరింటికి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నామండి. ఓకే బాయ్ చెప్పండి అక్క.
ఇదిగోండి, మేమిద్దరం అయితే ఆటోలో అయితే వెళ్ళిపోతున్నామండి. సునీత వెళ్ళిపోయారని చెప్పాను కదండి. ఓకేనండి, thank you for watching అండి. Thank you so much అండి. ఈ డే అయితే మాకు ఇలా అయితే గడిచిపోయిందండి.